అందరికీ నమస్కారం. Welcome to YouTube channel. ఈరోజు మనము AVV international degree and P G ఇది కళాశాల, గవర్నమెంట్ కాలేజు, చాలా పెద్దది ఇది. ఇది తెలంగాణలో ఉంది, కాకతీయ యూనివర్సిటీ. ఇది చాలా బాగుంటుంది. నెక్స్ట్ పిల్లలకైతే ఎడ్యుకేషన్ కూడా అంటే fifth to P G and degree మొత్తం ఇందులో మనము చదువుకోవచ్చు. ఇందులో మేము ఈరోజు awareness program చేయడానికి మేము కాంటాక్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చాము. విద్యార్థులు అనగా నెక్స్ట్ టీచర్స్ అనగా అందరూ కూడా మాకు చాలా కోఆపరేషన్ చేశారు. సేమేనండి, మేము రోజు నేను వీడియోలు పెడుతుంటాను, అదే సేమ్ కంటెంట్ అని. సో ఏంటంటే చిన్నపిల్లలకి ఎట్లా చెప్తాం, పెద్దవాళ్ళకి ఎలా చెప్తాం అనేది తేడాగా ఉంటుందండి. అది పెద్దవాళ్ళకైతే అర్థమయ్యే విధంగా చెప్తాం, చిన్నపిల్లలకి అనుకోండి ఒకరు వాళ్ళకి ప్రాక్టికల్ చేయించి మేము చేసి అవన్నీ చూపిస్తాము. వీళ్ళందరూ పీజీ స్టూడెంట్స్ అండ్ intermediate, వీళ్ళు డిగ్రీ స్టూడెంట్స్ అండి. వీళ్ళకి ఆల్మోస్ట్ అర్థమయ్యే ఉంటుంది. అందు గురించి అని వీళ్ళకి చెప్పే విధంగా మేము చెప్తూనే ఉంటామండి. ఈ కాలేజీలో మేము ఏంటంటే మాకు చాలా రెస్పెక్ట్ మీద దొరికింది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే సేమ్ అంటే సిపిఆర్ ఎట్లా ఇవ్వాలి, నెక్స్ట్ దెబ్బలు తాకితే ఎట్లా ఉండాలి ఈ స్కూల్స్లోనే, నెక్స్ట్ హార్ట్ అటాక్ వస్తే ఏం చేయాలి. కానీ ఇది ఏంటంటే మేము మీకు కూడా బోర్ అనిపించవచ్చు, కానీ ఇది ఒకటి మా డిస్టిక్ ఫైర్ ఆఫీసర్ కూడా ఇక్కడే ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఫైర్ అయ్యేటప్పుడు ఏం చేయాలి, అది ఎట్లా మనము బంద్ చేయాలి, అవన్నీ కూడా మనము ఇది చెప్తారండి. ఇప్పుడు మేము ఇక్కడ భూకంపం అయ్యేటప్పుడు ఎట్లా రావాలి బయటికి, అది కూడా ఇది కూడా అండి ఎట్లా చేస్తుంటారు చూడండి. అట్లాగా పిల్లలు ఏంటంటే ఒకవేళ స్కూల్లో ఉన్నప్పుడు భూకంపం అయితే ఎట్లా బయటికి రావాలనేది ఇది ఒక ప్రాక్టీస్ అండి. అది సేమ్ అట్లాగే వీళ్ళందరూ డిగ్రీ స్టూడెంట్స్ ఎట్లా రావాలి ఏంటనేది అన్నీ కూడా మేము వాళ్ళకి చెప్తామండి. ఎట్లా ఎట్లా కూర్చోవడం భూకంపం అయితే చిన్న చిన్న పొజిషన్ తీసుకుని అట్లా ఎవరికైనా దెబ్బ తగిలితే ఎట్లా ఉండాలి అన్నీనండి. అంతే ఒకరు కొలాప్స్ అయితే ఎట్లా మనము బయటకు తీసుకురావాలి, అప్పుడు కొలాప్స్ అయ్యేటప్పుడు తీసుకురాలేం కదండి, ఎట్లా మనము కింద నుంచి ఎలా తీసుకురావాలి అన్నీ కూడా మేము చెప్తామండి ప్రతి ఈవెంట్లోనూ. నెక్స్ట్ మా గ్యాస్ అధికారి కూడాను సేమ్ అదేనండి. గ్యాస్ లీక్ అయ్యేటప్పుడు ఏం చేయాలి, ఒకవేళ ఎక్కడైనా ఇప్పుడు మనం రైతు బిడ్డలము, ఒకవేళ ఫైర్ అయినప్పుడు రా కొన్ని చేలు ఏంటంటే ఇప్పుడు న్యూ టెక్నాలజీ కదండి, చేలు కోసిన తర్వాత మిషన్ తోటి ఇప్పుడు కోస్తారు, ఆయనకి అగ్గి తగిలేస్తుంటారు. అలాంటప్పుడు ఏం చేయాలి అగ్గి వస్తే? ఓకే సార్, thank you ఈ విషయాలు తెలుసుకున్నాను. ఎవరికైనా వీడియో మంచిగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంక లైక్ కూడా చేయండి.